ఇక భయ్యా సన్నీ యాదవ్ ఏదైతే సంచలనంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశం అవుతా ఉందో, మరి ఆయన ఇంటి దగ్గరే మనం భయ్యా సన్నీ యాదవ్ ఇంటి దగ్గరే ఉన్నాం. వాళ్ళ కుటుంబం ఏదైతే ఒక ప్రముఖ యూట్యూబర్ చేస్తున్నటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నదో, మొబైల్ షాపు మీ ఇంట్లో చేసుకోమని చెప్పండి, అనేకమైనటువంటి ఆరోపణలు కూడా ప్రముఖ యూట్యూబర్ naa anveshana ఛానల్ నుంచి చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో అసలు భయ్యా సన్నీ యాదవ్ ఇంటి వద్దే మనం ఉన్నాం. వాళ్ళకి సంబంధించింది ఏంటంటే ఒక వాళ్ళ పేరెంట్స్ ఏదైతే తన ఆరోపణలు చేస్తున్నట్టుగా కోట్ల రూపాయలు ఆర్జించి ఏదో యూట్యూబ్ ద్వారా లేదంటే ఇతర స్పాన్సర్ల ద్వారా చేసి కోట్ల రూపాయలు అనుభవిస్తున్నట్టు కూడా చెప్తా ఉన్నారు. కానీ అవన్నీ కూడా అవాస్తవం. వాళ్ళు కేవలం ఒక మెడికల్ షాప్ ద్వారా జీవనాన్ని కొనసాగిస్తూ తమ కొడుకుని తనకిష్టమైనటువంటి ఫీల్డ్లో కొనసాగిస్తున్నటువంటి నేపథ్యం. ఇది సాధారణమైనటువంటి మెడికల్ షాప్ ఒకసారి చూసుకోవచ్చు. nutankal సెంటర్లో ఉన్నటువంటి మెడికల్ షాప్ ఇది. ఇక్కడే భయ్యా సన్నీ యాదవ్ ఇక్కడి నుంచి తన యొక్క లక్ష్యాలను నింపినటువంటి ప్రదేశం ఏదైతే ఉన్నదో ఈ మెడికల్ షాప్ నుంచే తన యొక్క మొత్తానికి తను అనుకున్నటువంటి లక్ష్యాలన్నింటినీ కూడా ఇక్కడి నుంచే నెరవేర్చుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఏదైతే స్థానికులు కూడా ఉన్నారు, అడిగి తెలుసుకుందాం భయ్యా సన్నీ యాదవ్ ఏ విధంగా ఉండేటటువంటి వ్యక్తి ఏందనేటటువంటి అంశాలను కూడా ఒకసారి తెలుసుకుందాం. ముందుగా ఏం పేరు మీ పేరు?
గంగాచారి.
రంగాచారి గారు.
గంగా.
రంగా. ఇప్పుడు మరి భయ్యా సన్నీ యాదవ్ని ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నారు ఇక్కడ? ఎట్లా ఉంటాడు అందరితోటి కూడా?
అందరితో క్లోజ్గా ఉంటుంది.
అందరితోటి క్లోజ్.
క్లోజ్గా ఉంటుంది. వాలీబాల్ ఆడేది ఫస్ట్ వాలీబాల్, కబడ్డీ రెండు.
వాలీబాల్, కబడ్డీ.
కబడ్డీ.
ఇప్పుడు వస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో ఫలానా నూతన కళ్ళు ఇట్లా మొబైల్ షాప్ ఉంటుంది వాళ్ళకి అది ఇది అని చెప్తా ఉన్నారు. ఇక్కడ మెడికల్ షాప్ సాధారణ జీవితం నడుపుతా ఉన్నారు.
మెడికల్ షాపే ఉంది, ఓన్లీ మెడికల్ షాపే, ఓన్లీ మెడికల్ షాపే ఉంటుంది, మొబైల్ షాప్ లేదు.
ఎట్లా చూస్తూ ఉన్నారు మరి ఈ ఆరోపణలు అనేవి కూడా? మొబైల్ షాప్ లేదు.
లేదు.
ఎట్లా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నారు ఈ కుటుంబాన్ని?
ఇది దాదాపు 10-15 సంవత్సరాల నుంచి.
10-15 సంవత్సరాల నుంచి కూడా. ఇప్పుడు ఏదైతే యూట్యూబ్లో ఆ ఆరోపణలు కానీ అనేకం వస్తూ ఉన్నాయో వీటన్నిటిని కూడా ఒక గ్రామ నివాసిగా మీరు చిన్నప్పటి నుంచి కూడా మీకన్నా చిన్న వయసు అనేది కూడా ఎట్లా చూస్తూ ఉన్నారు ఇట్లాంటి ఆరోపణలు రావడాన్ని?
ఇది చిన్నప్పటి నుంచి మంచిగా క్లోజ్గా ఉండు చేసిండు. ఇప్పుడు ఎట్లా పోయిండో మాకు తెలియదు. ఇది దీనివల్ల వేప వాళ్ళ ఎట్లా పోయిందో మాకు తెలియదు. బయట నుంచి వీళ్ళు ఎట్లా పంపించో తెలియదు. మమ్మీ డాడీ దేనివల్ల పోయిందో తెలియదు.
మమ్మీ డాడీ వల్ల పంపించారు. మీరు ఇక్కడే ఉంటారండి ఒకసారి? ఇప్పుడు సన్నీ యాదవ్ స్థానికంగా మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు ఆరోపణలు వస్తూ ఉన్నాయి, చూస్తూనే ఉన్నారా ఇప్పుడు వచ్చేటటువంటి ఆరోపణలు?
చూస్తూనే ఉన్నాను.
ఇప్పుడు మరి ఇక్కడ చూస్తూనే సాధారణమైనటువంటి జీవితం గడుపుతూ ఉన్నారు, కుటుంబ సభ్యులంతా కూడా ఇబ్బంది అంటే సాధారణ జీవితమే గడుపుతూ ఉన్నారు. అక్కడనే అనేకమైనటువంటి ఆరోపణలు, ఏ ప్రమోషన్లు చేసి ఇట్లా ప్రతి అందరికి కూడా ఎఫెక్ట్ అవుతా ఉన్నదని కూడా అనేకమైనటువంటి ఆరోపణలు naa anveshana అనేటటువంటి ఛానల్ అయినా చేస్తూ ఉన్నాడు. ఎట్లా చూస్తూ ఉన్నారు ఒక గ్రామ నివాసిగా మీరు ఇక్కడ?
గ్రామ నివాసి అంటే వాళ్ళ మమ్మీ డాడీ ఎప్పటి నుంచో మందుల షాపే నడుపుతున్నారు. ఓ చాలా సంవత్సరాలు అవుతుంది. అన్నయ్య మంచోడు, అట్లాంటి చెడ్డ పేరు అట్లాంటిది అనేది ఏం లేదు. బైక్ రైడింగ్ అనేది మంచి ఫ్యూచరే కదా.
ఆయనకి ఫస్ట్ నుంచి
ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్. చాలా సంవత్సరాలు అయింది కదా ఆయన ఇల్లు కూడా. ఆయన వాళ్ళ మమ్మీ డాడీ అనేది ఇక్కడ మందుల షాప్ నడుపుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడనే ఉంటారు ఇక వాళ్ళు కూడా.
మొత్తానికైతే భయ్యా సన్నీ ఫస్ట్ నుంచి కూడా కష్టపడి
కష్టపడే పైకి వచ్చిర్రు వాళ్ళు కూడా. వాళ్ళ మమ్మీ డాడీ కూడా వాళ్ళు కూడా పైకి రావాలనేదే వాళ్ళ ఉద్దేశంతో వీళ్ళు ఇక్కడ మందుల షాపు పెట్టి నడుపుతూ ఉన్నారు ఇక.
ఇది మొత్తానికి ఏంటంటే తనకు ఏదైతే అనుకున్నటువంటి విధంగా తన లక్ష్యం ఏదైతే ప్రపంచాన్ని చుట్టాలి నేను బైక్ పైన అనేటటువంటి లక్ష్యంతో ఫస్ట్ నుంచి కూడా ఉన్నాడు. అందుకనే ఈరోజు చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమాలు తప్పించి ఏదైతే ఆరోపణలు అన్నీ వస్తూ ఉన్నాయో ఇవన్నీ కూడా అవాస్తవం అని చెప్తా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్లో ఏదైతే యుద్ధ వాతావరణం నెలకొంటా ఉందో మీరు కూడా ఒకసారి ఆలోచించుకొని మీకు పర్సనల్గా ఉంటే పర్సనల్గా చూసుకోవాలి, కానీ ఇక్కడ వ్యక్తి కానీ ప్రాంతం పేరు కానీ ప్రత్యేకంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా కించపరుస్తూ చేసేటటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళ యొక్క కొడుకుకు సంబంధించినటువంటి అంశంలో ఏదైతే క్లియర్గా ఎదగడం కోసం వాళ్ళు సపోర్ట్ ఇచ్చారు, తన లక్ష్యాన్ని నెరవేరడం కోసం తమ వంతుగా సపోర్ట్ ఇచ్చారు కాబట్టి ఆయన దాన్ని వినియోగించుకున్నాడు. అది తీసుకురావాల్సింది పోయి ఇంకా అనేకమైనటువంటి ఆరోపణలు ఏదైతే చేస్తూ ఉన్నారో ఇవన్నీ కూడా ప్రాంతాలకు వ్యక్తిగతంగా కూడా ముడిపెట్టాల్సినటువంటి అవసరం లేదని కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది భయ్యా సన్నీ యాదవ్ సాధారణమైనటువంటి జీవితం ఏ విధంగా ఉందో క్లియర్గా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది nutankal లో వాళ్ళ యొక్క మెడికల్ షాప్ సంబంధించినటువంటి పరిస్థితి. ఏంటంటే భయ్యా సన్నీ యాదవ్కి సంబంధించి తనని చిన్నప్పటి నుంచి కూడా ఎంతో ఎదిగిన తర్వాతనే ఎదగడానికి ఎంతగానో తల్లిదండ్రులుగా ప్రోత్సహించారు తప్పించి వాళ్ళు ఇట్లాంటి విషయాలన్నీ కూడా పట్టించుకోకుండానే ఉన్నారు క్లియర్. ఎందుకంటే వాళ్ళైతే తల్లిదండ్రులుగా నిరాకరిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇట్లాంటి సంఘటనలన్నీ కూడా వాళ్ళ ఎదుగుదలకు ఎవరైనా సపోర్ట్ చేస్తారు తప్పించి ఇట్లా కించపరచాలని కానీ అట్లాంటి ఉద్దేశం ఎవరికీ ఉండదు కాబట్టి.